రాష్ట్రంలో ప్రస్తుతం వ్యవసాయ రంగం పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని, ఒకవైపు వరుసగా ప్రకృతి వైపరీత్యాలు, మరోవైపు ప్రభుత్వం నుంచి ఏమాత్రం సహాయం అందక రైతులు విలవిలలాడుతున్నారని మాజీ ఎమ్మెల్యే అవనిగడ్డ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త సింహాద్రి రమేష్ బాబు వెల్లడించారు. ఈ సీజన్లో రాష్ట్రంలో ఎనభై మూడు లక్షల టన్నుల ధాన్యం పండుతుందని అంచనా కాగా దాంట్లో యాభై ఒక్క లక్షల టన్నుల ధాన్యం కొనడానికి సిద్ధంగా ఉన్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నెల రోజుల నుంచి చెబుతున్నా ఎక్కడా అది కనీసం కార్యరూపం దాల్చడం లేదని ఆయన గుర్తు చేశారు.
ఈ రాష్ట్రంలో వ్యవసాయదారుడికి ఎంత వరస్ట్ ఇంకోటి లేదు. మన మంత్రి గారి, పౌర సరఫరాల మంత్రి గారు ఆయన ఏం చెప్పారంటే, ఎనభై మూడు లక్షల టన్నులు ఈ సంవత్సరం ధాన్యం పండుతుంది, అందులో యాభై ఒక్క లక్షలు మేము కొనటానికి సిద్ధంగా ఉండమని చెప్పి నెల రోజుల నుంచి చెప్తారు. సంచులు ఉండవు, లారీలు ఉండవు, ఏ మిల్లుకి వెళ్ళాలో తెలియదు, బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని ఎవరన్నా మాబోటోళ్ళు ఫీల్డ్లో తిరిగే వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఇది వైఎస్ఆర్సీపీ చేసే అల్లరి తప్ప ఇంకోటి కాదంటారు. మీ అందరికీ తెలిసిన విషయమే, పదమూడు పద్దెనిమిది నెంబరు మార్టూరు నుంచి గవర్నమెంట్ క్షేత్రం నుంచి బయటకు వచ్చింది. అవి కొనమంటే కొనరు, అది ఇచ్చింది ఎవరు? గవర్నమెంట్ ఇచ్చింది. మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతా ఒక మాట చెప్పారు ఆయన, ఇప్పుడు పండించే పంటంతా ఇత్తనాలకు వెళ్లాల్సిందే తప్ప తినడానికి తిండికి పనికి వచ్చేయలేదని చెప్తారు. ఎవరిచ్చారా ఇత్తనాలు? ప్రభుత్వం ఇచ్చిందే కదా. బీపీటీలు ఇరవై ఏడు పదహారు అంతా తిండి పనికి వచ్చేదే. ఏంటంటే ఆయన ఉద్దేశం వ్యవసాయం అనేది దండగా, వ్యవసాయదారుడు అనవసరం అనే ఆలోచన ఆయన ఇంతవరకు కూడా విరమించుకోలేదు. దాన్ని కూడా ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తానే ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ పరిస్థితులన్నీ చూస్తున్నప్పుడు రైతు తల్లకిందులైపోతున్నాడు. ఇవాళ ఆ రైతులంక చూస్తుంటే కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకుని ఆ భార్యాభర్తలు ఇద్దరు కబులు కేసిన వాళ్ళు, నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు పొలం ఉండోళ్ళు. గోదావరి జిల్లాలో అయితే ప్రతి ప్రతి బా మిల్లుకి బాయిలర్ ఉంటుంది, దాని కెపాసిటీ పెంచు, అక్కడి నుంచి ధాన్యము ఇవన్నీ ఎక్స్పోర్ట్ అవుతాయి కనుక అక్కడ బయటికి పంపించే పరిస్థితి ఉండే. అక్కడ వాళ్ళతో మాట్లాడుకుని మిల్లర్స్ని కేకేసి కూర్చోబెట్టి మీరు కొనమంటే ఈ బాధ రోడ్ల మీద పోసుకునే బాధ ఈ రైతాంగానికి వచ్చి ఉండేది కాదు. ఏ మాత్రం రైతు ఏమైపోతే అయిపోయాళ్ళే, నాకేమీ బాధ్యత లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు తప్ప ఇంకోటి కానే కాదు. చంద్రబాబు నాయుడు అనొచ్చు అనకూడదు నాకు తెలియదు, కానీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా వ్యవసాయదారుడు, మా నానుడు ఊళ్ళల్లో గొడ్డొచ్చిన నెల బిడ్డొచ్చిన నెల అంటారు. వ్యవసాయానికి ఎప్పుడు వచ్చినా, ముఖ్యమంత్రికి ఎప్పుడు వచ్చినా వ్యవసాయదారుడు మాత్రం కష్టాల పాలైపోతుంది.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.